మాకు
దిశానిర్దేశం చేసి ArshaVidyaTarangini ట్రస్ట్ స్థాపించిన మూల విరాట్లకు అంజలులు. కొన్ని అనూహ్యమైన పరిస్థితుల్లో భగవత్ ప్రేరణతో మా దంపతులు స్వామి పరమార్థానంద వారి బోధనల ఆధారంగా వేదాంత బోధకు ఉపక్రమించాం. 2014లో అప్పట్లో రాజీ అద్వైత వేదాంత పరిచయం తెలుగులో అనువాదం చేస్తే దానికి జిరాక్స్ కాపీలు చేసి ఉచితంగా వాటిని వితరణ చేస్తూ ఉండేవాళ్ళం. మా ఆప్త మిత్రులు మోల్పూరి విష్ణుప్రసాద్ గారి ప్రోద్బలము, అండదండలతో అద్వైత వేదాంత పరిచయాన్ని మొట్టమొదటిగా ముద్రించాం. మేము ఉచితంగా బోధ చేయడానికి నిశ్చయించుకున్నా కూడా పుస్తక ప్రచురణకు అంటూ గురుదక్షిణ అంటూ మాకు దక్షిణలు సమర్పించడం మొదలుపెట్టారు. ప్రసంగంలో అలా వసూలవుతున్నటువంటి ధనాన్ని సద్వినియోగం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ మధ్యనే ArshaVidyaTarangini ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ని స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం బ్రహ్మ విద్యను అందరికీ అర్థమయ్యే భాషలో అతి సులభమైన రీతిలో పుస్తకాల ద్వారా ప్రత్యేకించి జన సామాన్యానికి అందించాలనేటటువంటి కుతూహలమే. అలాగే వేద పాఠశాలల్లో ఆ వేదాన్ని ప్రచారం చేసేటటువంటి ఆచార్యులకు, తర్వాత స్వామీజీలకు దక్షిణలు సమర్పించాలని దీని ముఖ్య ఉద్దేశం. అంటే బ్రహ్మ యజ్ఞం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ ట్రస్ట్ సభ్యులుగా మేము కూడా ఉండి తీరాలి అని పట్టుబట్టారు. కాబట్టి మేము ఇరువురం కాక తక్కిన సభ్యులు రామ్మోహన్ రావు గారు, రాఘవరాజు గారు, యాదగిరి గారు. తెర వెనుక మాకు అండగా రాజ్యలక్ష్మి గారు, ప్రభాకర్ గారు, తర్వాత సూర్యకుమార్ గారు ఉంటూ ఉండేవారు. రాఘవరాజు గారు రిజిస్ట్రేషన్ ఏర్పాట్లు చేశారు. స్టేట్ బ్యాంకులో ట్రస్ట్ అకౌంట్ తెరవడానికి శ్రీ రొక్కం కుమారరావు గారు, తర్వాత వారి మిత్రులు వారు కూడా మాకు చాలా సహాయం చేశారు. శ్రీ నితిన్ అనేటటువంటి బ్యాంకు మేనేజర్ని మన ఇంటికే పిలిపించి మొత్తం డాక్యుమెంటేషన్ అంతా ఇంట్లోనే పూర్తి చేయించి ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటట్టుగా చేశారు.
ఇంకా అకౌంట్ అదంతా ఓపెన్ అయిన తర్వాత జగన్నాథ శర్మ గారు అనే చార్టెడ్ అకౌంటెంట్, ఆయన కూడా ఇటువంటి ఆలోచన, ఇటువంటి చింతన ఉండేటటువంటి ఒక సత్పురుషుడు. ఆయన మన ట్రస్ట్లో చేరి మనకి ఈ రోజు వరకు కూడా అకౌంట్స్ అన్నీ ఎటువంటి ధనాపేక్ష లేకుండా మనకి అకౌంట్స్ రాయడం, అకౌంట్స్ సబ్మిట్ చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఒక స్వచ్ఛందమైన సేవగా వారు చేస్తున్నారు. ప్రస్తుతం వారు కెనడాలో ఉన్నారు, వారు రాలేకపోయారు. వారితో పాటు జొన్నలగడ్డ వీరభద్రరావు గారు, వారు ఈ ట్రస్ట్కి ఈ డీడ్ ఎలా రాయాలి అనేటటువంటి విషయంలో బాగా ఆరితేరినటువంటి వ్యక్తి. ఆయన అనేకమైనటువంటి ట్రస్టులు స్టార్ట్ చేశారు. ఉదాహరణకి మన షణ్ముఖ శర్మ గారి ఋషిపీఠం ట్రస్ట్ కూడా వారే స్థాపించారు. సో అటువంటి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పర్సన్ మనకి ఈ ట్రస్ట్ మొత్తం డీడ్ అంతా రాసి దాన్ని రిజిస్టర్ అయ్యేటట్టు చేసి, ఆ తర్వాత ఆ ట్రస్ట్కి 80G వచ్చేటట్టుగా వాళ్ళ అబ్బాయి శ్రవణ్ కుమారు ఆయన చాలా కష్టపడి మన ట్రస్ట్కి 80Gని కూడా తెప్పించారు. సో ఇది ఈ మన యొక్క ఈ ట్రస్ట్ యొక్క ముఖ్యమైనటువంటి వ్యక్తులు, వీళ్ళకి సన్మానం చేసుకునేటటువంటి భాగ్యాన్ని మేము ఇప్పుడు పొందుతున్నాం. ఈ సన్మానాన్ని మా అల్లుడు ఆకాశం కుందన్ కుమారు, తర్వాత మా అమ్మాయి ఆకాశం శ్రీ సిద్ధ, వీళ్ళు లండన్ నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం వచ్చారు. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఈ ట్రస్టుకు సంబంధించినటువంటి పుస్తకాలు ఆనుకూల్యంగా విష్ణుప్రసాద్ గారు ఈ సంచులను కూడా మనకి ముద్రించి ఈ కార్యక్రమానికి వీలుబాటుగా చేశారు.
చెక్కిలం వెంకీ గారు. వారు టెక్నికల్గా బీటెక్, ఎంఎస్ అమెరికాలో చేశారు. చేసి ఈ రకమైనటువంటి పరంపరకి అంకితం అయిపోయారు. అంకితం అయిపోయి వారికంటూ ప్రత్యేకమైనటువంటి ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్లో వారు పాఠాలు అవి చెప్తూ ఉంటారు. వారు మన ఆర్ష అవినాష్ గారిని రిప్రజెంట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా వారి యొక్క పరిచయం కూడా మనకి లభించడం జరిగింది. వారిని కూడా సత్కరించుకుంటున్నాం.
బోధిస్తారండి ఆన్లైన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేరవచ్చు.
భగవద్గీత భాష్యం, తర్వాత ఈ ప్రస్థాన ట్రైన్లో గ్రంథాలు మొత్తం అంతా కూడా ఇంగ్లీష్లో చెప్తున్నారు.